హాయ్, నేను మీ జాన్ సార్ని. మీరు ఎప్పుడూ చూడలేనటువంటి కొన్ని వందల ఫ్లవర్స్, అలాగే కొన్ని రకరకాల ఫ్రూట్స్. ఇదిగో యానం ప్రజా ఉత్సవాలలో భాగంగా 23వ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ షోలో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. దాన్ని చూడడానికి మనం వెళ్ళబోతున్నాము. అక్కడ ఏ విధంగా ఉంటుందో ఈ కార్యక్రమం ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మనం చూడడానికి ముందుగా కాకినాడ నుంచి యానం హైవేలో మనం వెళ్ళబోతున్నాము. వెళ్తున్నప్పుడు ఈ హైవే ప్రయాణం ఏ విధంగా ఉంటుందనేది ఈ విజువల్స్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. మనం ఆల్మోస్ట్ యానం దగ్గరికి అయితే వచ్చేసాము. సో యానం ఎంట్రన్స్ అవగానే మనకి welcome to Yanam అనేటువంటి ఒక బోర్డు అయితే మనకి welcome చెప్తుంది. ఇదిగో దీని నుంచి లోనకి వెళ్ళిన తర్వాత మనకు బస్సు వెళ్తుంది చూసారు కదా, దీన్ని దాటుకుని ముందుకు వెళ్తాం. కానీ మనకన్నా ముందుగానే ఈ బస్సు బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది లెఫ్ట్ సైడ్ నుంచి. సో దాన్ని దాటి మనం ముందుకు వెళ్తే రైట్ సైడ్ నుంచి మనం వెళ్ళవలసినటువంటి ప్లేస్ అయితే మనకు కనిపిస్తుంది. అదే యానం ప్రజా ఉత్సవాలు జరిగేటువంటి ప్లేస్. అక్కడ రకరకాల ఫ్లవర్స్తో పాటు వండర్ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. మనం దాంట్లోకి వెళ్ళబోతున్నాము. ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో యానం పోలీసులు ఎక్కడ ఉన్నారు. మనం వెళ్తున్నప్పుడు ఒక పల్లెటూరు వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఏ విధంగా ఉంటుందో అంత హడావిడిగా ఉంటుందన్నమాట ఆ రోజు నుంచి అక్కడ అంతా కూడా. సో వెళ్తున్నప్పుడు రోడ్డుకి అటువైపులో ఇటువైపులో కూడా ఇలా రకరకాల వెండర్స్ అయితే చాలా చాలా ఫ్రూట్స్ కానీ, లేకపోతే చాలా చిన్నపిల్లలు అటువంటి వస్తువులు కానీ, ఇంట్లో ఉపయోగించే వస్తువులు కానీ, రకరకాల వస్తువులన్నీ కూడా ఇదిగో ఇక్కడ అంతా ఎగ్జిబిట్ చేసి అమ్మడం జరుగుతుందన్నమాట. సో కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. సో చూస్తూ వెళ్ళిపోయే వాళ్ళకి మనకు కనిపిస్తున్న మట్టి పాత్రలు ఇవన్నీ కూడా ఒకప్పుడు మన పెద్దలు ఉపయోగించేటువంటి మట్టి పాత్రని మళ్ళీ మనం ఉపయోగించే స్టేజ్కి వస్తున్నాం మనం ప్రజెంట్ ఇప్పుడు. సో దాన్ని దాటుకుని ముందుకు వెళ్తే మొత్తం ఇదంతా కూడా ప్రజా ఉత్సవాల్లో భాగంగా ఈ రోడ్డు అంతా కూడా మొత్తం వీళ్ళతో నిండిపోతుంది అనమాట. సో మనం కాస్త ముందుకు వెళ్తే ఈ ఎంట్రన్స్ వస్తుంది అనమాట, మెయిన్ ఎంట్రన్స్, ఈ ప్రజా ఉత్సవాలు జరిగేటువంటి ఎంట్రన్స్ అనమాట. ఆ ఎంట్రన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనము ఈ ప్రజా ఉత్సవాలు జరిగేటువంటి ప్లేస్లోకి లోనికి మనం వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్గా మనం చెప్పొచ్చు అనమాట. ఎంట్రన్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మనం డే టైం అంటే ఈవినింగ్ 4:30 to 5 ఆ టైంకి వెళ్ళాము. నైట్ టైం ఏ విధంగా ఉంటుందో, ఎంత క్రౌడ్ ఉంటుందో మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ప్రజెంట్ యానం ఒక స్టేడియం మనం పెట్టింది, స్టేడియంలోనికి వెళ్ళబోతున్నాము. ఇక్కడే ప్రజా ఉత్సవాలు ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది అనమాట. సో ఈ యానం చుట్టుప్రక్కల ఆల్మోస్ట్ ఒక 100 గ్రామాల నుంచి ప్రజలైతే 3 రోజులు ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ ప్రోగ్రాంలో చాలా రకరకాల టాయ్స్, పిల్లలకి ఇష్టమైనటువంటి ఆ గేమ్స్, అలాగే పిల్లలకి తినేటువంటి తినుబండారాలు, మొత్తం ఈటబుల్ ఐటమ్స్ అన్ని కూడా వీళ్ళు ఇక్కడ అమ్మడం జరుగుతుంది. సో పాండిచేరి గవర్నమెంట్ కాబట్టి సేఫ్టీ మెజర్లో భాగంగా అక్కడ ఫైర్ ఇంజిన్ అరేంజ్ చేశారు. మనం ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా, ఇక్కడే స్టేజ్ మీద చాలా ప్రోగ్రామ్ జరుగుతాయి. సో క్రౌడ్ అయితే మాత్రం ఇప్పుడు ఏం లేదు, కానీ ముందు ముందు అంటే చీకటి పడేటప్పుడు మొత్తం ఫిల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది అసలు జనాలు లేరనమాట. మనం అటువంటి ప్లేస్ నుంచి మనం వెళ్తున్నాము. మనం రైట్ సైడ్ చూస్తే రెడ్ కలర్తో ఒక రకమైన సెట్టింగ్ కనపడుతుంది. దీనిలోనికి మనం వెళ్తాం అనమాట. ఇక్కడే మనకి ఆ ఫ్రూట్స్, అలాగే వెజిటబుల్స్, అలాగే చాలా రకరకాల ఎంటర్టైన్మెంట్ అనేది దాంట్లో కనిపిస్తుంది మనకి. దానికి వెళ్ళబోయే ముందు రైట్ సైడ్ మనం చూస్తే పగటి వేషగాళ్ళని పిలుస్తారు వాళ్ళని, వాళ్ళందరూ కూడా మనకు కనిపిస్తారు అనమాట. సో ఇది ఎంట్రన్స్ ఒకప్పుడు, కానీ ఇది మాత్రం ఒక షోగా మాత్రమే ఉంటుంది. దీన్ని దాటుకుని ముందుకు వెళ్తే మనం ఎంట్రన్స్లోకి ద్వారా మనం పైకి వెళ్తాం అనమాట. దానికి ఆపోజిట్లోనే ఈ స్టేడియం అని జరిగేటువంటి ప్లేస్లోనే ఇక్కడ రకరకాల యాక్టివిటీ జరుగుతాయి. సో ఇదిగో జనం అంతా కూడా, క్రౌడ్ అంతా కూడా లోనకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. అటువంటి క్యూలో మనం వెళ్తున్నాం అనమాట ప్రెసెంట్ ఇప్పుడు. సో ఆల్మోస్ట్ ఈ క్యూ కూడా ఆల్మోస్ట్ ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. అయినప్పటికీ మొత్తం ఈ క్యూ అంతా కూడా జనాలతో నిండిపోతుంది అనమాట నైట్ అయ్యేటప్పటికి. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను ఇక్కడ ఈ వీడియోలో ఎలా ఉందో. సో మనం ఆ 23rd fruit and vegetable షోలోకి మనం ఎంటర్ అవబోతున్నాం అనమాట. మొత్తం చాలా మంది యానం నుంచి 3 రోజులు చాలా కంటిన్యూగా వస్తారనమాట. పబ్లిక్ చాలా ఎక్కువగా రియాక్ట్ అవుతారు ఇది చూడడానికి. ఎందుకంటే ఒకే చోట చాలా రకరకాల ఫ్లవర్స్ అనేది చూడడానికి చాలా కన్నులు విందుగా ఉంటుందన్నమాట. సో మనం దాని లోనికి వెళ్ళబోతున్నాము. మీకు ఎంట్రన్స్ కనిపిస్తుంది చూసారు కదా, ఎంత న్యాచురల్ ఫ్లవర్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మనకి స్వాగతం పలుకుతుంది. అక్కడ ఉంటుంది ఎంట్రన్స్ 23వ ఫల పుష్ప ప్రదర్శనశాల యానం అని అక్కడ ఇండికేట్ చేస్తున్నటువంటి విషయం అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో లోనకి వెళ్ళి చూస్తే రియల్గా ఆవు లేగదోడికి పాలిస్తున్నట్టుగా, అదిగో 23rd flower show 2025 మీకు చెప్పాను కదా, చాలా న్యాచురల్గా రియల్గా ఉంటుందన్నమాట. ఎవరైనా పెద్దవాళ్ళు కాకుండా చిన్న వాళ్ళు చూస్తే వాళ్ళు నిజంగా ఆవేమో అనుకుంటారు అనమాట. సో అక్కడ రకరకాల రోజెస్ మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ క్లియర్గా. ఒకటి కాదు రెండు కాదు, రోజెస్లో ఎన్ని రకాలైతే ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు ఎగ్జిబిట్ చేస్తారనమాట. ఆ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ చాలా యాక్టివ్ పార్ట్ తీసుకుంటుంది దీంట్లో. మనకి ఆ రోజెస్తో పాటు చాలా మనకి ఇక్కడ ఎప్పుడూ కనిపించలేనటువంటి ఫ్లవర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అటువంటి వాటిని ఇక్కడ వీళ్ళు బెంగళూరు నుంచి అలాగే వేరే వేరే స్టేట్స్ నుంచి వేరే వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారనమాట. మనకి క్లియర్గా కనిపిస్తుంది ఈ లోన్ అంతా కూడా చాలా రకరకాల ఫ్లవర్స్ అనేది ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. మీకు కనిపిస్తుంది బుల్లక్ కార్ట్. పుష్ప సినిమాలో ఈ బుల్లక్ కార్ట్ని అలాగే దాని మీద ఉన్నటువంటి ఆ రెడ్ శాండిల్ని కూడా వాళ్ళు యూజ్ చేయడం జరిగింది. ఇవన్నీ టాయ్స్ అనమాట. నిజంగా శాండిల్వుడ్ కాదు, లేదా అలాగే బుల్లక్ కార్ట్ కాదు, ఒక బొమ్మలను వాళ్ళు అక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడ ఫ్లవర్స్ అయితే కనిపిస్తున్నాయి చూసారు కదా మీరు. ఎప్పుడు కూడా అన్ని ఫ్లవర్స్ ఒకే చోట ఎప్పుడు చూసుంటారు. కేవలం యానంలో జరిగినటువంటి ఈ ఫల పుష్ప ప్రదర్శనశాలలో మాత్రమే మనం ఇటువంటి చూడగలం. ఇక్కడ మీకు చామంతి పూలు కనిపిస్తున్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఆల్మోస్ట్ ఒక 8 కైండ్స్ ఆఫ్ కలర్స్ మనకు కనిపిస్తున్నాయి అనమాట. ఇవన్నీ కూడా చామంతి మీకు కనిపిస్తుంది. ఇవన్నీ బంతి పూలని ఫేమస్, మనకు బాగా ఎక్కువగా కనిపిస్తాయి ఇక్కడ. సో బంతి పూలు రకరకాలుగా వీళ్ళు ఎగ్జిబిట్ చేసి అరేంజ్ చేశారు అనమాట ఇక్కడ. సో మనకి కనిపిస్తుంది అంతా కూడా ఒక సెట్టింగ్, ఏదో సినిమాలో సెట్టింగ్ ఏ విధంగా ఉంటుందో I love Yanam అనేది కనిపిస్తుంది. సో సినిమాలో సెట్టింగ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. ఏమైనా రకరకాల ఫ్లవర్స్ మీకు కనిపిస్తుంది చూశారు కదా. ఆల్మోస్ట్ ఒక రౌండ్గా ఉంటుంది అన్నమాట, సర్కిల్గా మనం దాంట్లో రౌండ్ తిరుగుతూ చూడడం చేయడం జరుగుతుంది. సో మనకు చాలా రకరకాల బొకేస్, ఆ ఫ్లవర్స్ తోటి తయారు చేసిన బొకేస్ ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. దీనికి స్పెషల్ ఇది అట్రాక్షన్ అనమాట. గ్రేప్స్ ఉపయోగించి ఈ బుల్లక్ కార్ట్ ఇక్కడ తయారు చేసారన్నమాట. అంటే black grape and green grape ఇక్కడ యూస్ చేసి తయారు చేసి మనం ఆల్మోస్ట్ లాన్ అంతా కూడా ఒక రౌండ్ వేసుకుని వెళ్తున్నప్పటికి ఇదిగో ఇక్కడ బనానాస్, రకరకాల బనానాస్ ఎన్ని ఉంటాయి అనేది మనకి క్లియర్గా చూస్తే అర్థమవుతుంది అనమాట. సో అదంతా ఒక రౌండ్ వేసి రాగానే మనము ఈ బుల్లక్ కార్ట్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతుంటాము. ముందుకు వెళ్తే అక్కడే ఇదిగో రకరకాల కోకోనట్స్, అంటే మనకి కోకోనట్ అనగానే ఒకటే గుర్తొస్తుంది, కానీ దాంట్లో రకరకాలన్నీ కూడా వీళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో ఇలాగే పంప్కిన్, అలాగే యాష్ గార్డ్, వాటర్ మెలన్ ఇవన్నీ కూడా చాలా అతిపెద్ద పంప్కిన్ నుంచి అతి చిన్న పంప్కిన్ వరకు, అలాగే అతిపెద్ద యాష్ గార్డ్ నుంచి అతి చిన్నది, అలాగే రకరకాలుగా ఇవన్నీ కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది అనమాట. మనం ఇవన్నీ ఒకసారి ఓవర్ వ్యూ ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. మనం బయటకు వచ్చేస్తున్నాం. మనం లైటింగ్ ఉన్నప్పుడు లోనికి వెళ్ళాము, ఆ బయటకు వచ్చేటప్పుడు మొత్తం చీకటి అయిపోయింది అనమాట. లైటింగ్ చూడొచ్చు మనకి క్లియర్ ఇక్కడ. ఇప్పుడు మనం ఇంకా ముందుకు వెళ్దాము. సో ఇక్కడ జనాలతోటి చాలా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 30 గ్రామాల ప్రజలు ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువే కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో వాళ్ళందరూ కూడా ఈ ఒక ఫెస్టివల్ వాతావరణం అయితే కనిపిస్తుంది అనమాట. 3 రోజులు కూడా మనకు కనిపిస్తుంది లైటింగ్ తోటి చాలా హంగామా. ఇది నైట్ టైము లోనికి ఎంట్రన్స్ అనమాట. ఇందాక డే టైం ఎంట్రన్స్ చూపించాను, అది నైట్ టైం ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. సో రకరకాలుగా అమ్ముకునే వాళ్ళు ఆ రకరకాల వస్తువుల్ని ఇక్కడ వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తూ పిల్లల్ని లేక పెద్దవాళ్ళని ఆకర్షిస్తుంటారు. మనం ఇందాక డే టైం చూసాం ఏ విధంగా ఉందో. ఇప్పుడు నైట్ టైము ఈ ఫల పుష్ప ప్రదర్శన లోనకి వెళ్ళడానికి క్రౌడ్ వస్తున్నారు. చూసారు కదా ఎంత క్రౌడ్ అయితే ఉన్నారో. వెళ్ళడం ఎంత కష్టమో రావడం కూడా అంతే కష్టం. ఇటువంటి సమయాల్లో కూడా చాలా ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఒక పక్క ఆ ఫల పుష్ప ప్రదర్శన చాలా జరుగుతుంటే మరో పక్క ఇక స్టేజ్ మీద కల్చరల్ ఈవెంట్స్ జరుగుతున్నాయి అనమాట. సో యానం ప్రజలు ప్రతి సంవత్సరం కూడా వీటిని చూడడానికి ప్రత్యేకంగా ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. అంటే అటువంటి ప్రోగ్రామ్స్ ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా వీళ్ళు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో మనం ఇందాక వెళ్ళినటువంటి క్యూ ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఎంత క్రౌడ్ ఉందో కూడా. వెళ్ళిన క్రౌడ్ అంతా కూడా లోనకి వెళ్ళడం జరుగుతుంది. సో చాలా రిస్క్, కానీ అటువంటప్పటికి కూడా రిస్క్ అయినప్పటికీ కూడా చాలా మంది డేర్ చేసి చూడాలనేటువంటి ఒక డిటర్మినేషన్తో మాత్రం ఖచ్చితంగా అందరూ వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో మనకి లాంగ్ నుంచి ఆ వ్యూ మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ నేను ఇందాకే ఫ్రీగా లోనకి వెళ్ళినట్టు విజువల్స్ మీకు చూపించాను. ఇక నైట్ టైము ఆ విజువల్స్ ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఆల్మోస్ట్ 8 to 8:30 ఆ టైంలో ఇక్కడ క్రౌడ్ అనేది ఇంత ఎక్కువగా ఉన్నారనమాట. సో వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, కానీ వెళ్ళడం రావడం కూడా చాలా కష్టం. కానీ యానం ప్రజలకి ఈ ఉత్సవాలు అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఒక కంప్లీట్ ఒక పండుగ వాతావరణం అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ ఉత్సవాల్లో చాలా ప్రధానమైనది షాపింగ్. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ఎవరైనా సరే ఇదిగో ఈ విధంగా షాపింగ్ చేసుకోకుండా ఉండలేరు. ఎందుకంటే అంత అట్రాక్ట్ చేసేస్తే ప్రతి ఒక్కరిని, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది, ఏదైనా సరే కొనుక్కుని వెళ్ళడం అనేది జరుగుతుంది అన్నమాట. మనకి క్లియర్గా కనిపిస్తుంది రకరకాల బ్యాంగిల్స్. సో ఇటువంటి యానం ప్రజా ఉత్సవాలకి నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి. సో ఇటువంటి మంచి ప్రోగ్రామ్స్ కోసం మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you one and all. John Sir Kakinada YouTube channel.